మా ఓన్ వేసుకుని మళ్ళీ జిమ్కి వచ్చే వచ్చేసినాము. అక్కడ కనబడితే అందరు ప్లాటినం జిమ్ అదే అనమాట. మొత్తం వీళ్ళు మొత్తం జిమ్కి వచ్చిన వాళ్ళే. కార్లు మొత్తము నైంటీ పర్సెంట్ అంతా జిమ్కి వచ్చిన వాళ్ళే. వీళ్ళు బండ్లు ఆడ పారేస్తారు, పరిగెత్తి వెళ్ళిపోతారు. చాలా మంది డ్రైవర్లు కూడా ఉంటారు, కనపడడం లేదు అంతే ఇక్కడ. లేకపోతే వాళ్ళు వదిలేసి వెళ్ళిపోతారు, ఒక గంట తర్వాత వస్తారు. ఈ పక్క కాదు, ఇంకా ఆ పక్క బ్యాక్ సైడ్ కూడా బ్యాక్ సైడ్ కూడా ఆ పక్క పార్కింగ్ ఉంది, ఆడ కూడా నిలబడతారు బండ్లన్నీ. మనకు ఇంకా ఏడైతే దగ్గరగా ఉంటుంది పార్కింగు. వాడు పిల్లోడు వచ్చినా ఇంకా పరిగెత్తవచ్చు ఇట్లానే అని చెప్పి ఇంకా ఆడ పెట్టినాం బండి. మన ఈ బండి అనమాట, పిల్లల కోసము హోండా పైలట్ అనమాట. ఇది బాగుంటుంది బండి, తోలుకోవచ్చు. ఏ బండి తోలినా ఈ టొయోటా ల్యాండ్ క్రూజర్ తోలే అంత మజా అయితే రాదనమాట అట్లా.